ఖమ్మం జిల్లాలో ఏఆర్ కానిస్టేబుల్ రాంబాబు రాసలీలలు వెలుగులోకి వచ్చాయి. ఇక పన్నంటి కుటుంబంలో చిచ్చు పెట్టాడు. కేసు విషయమై పరిచయమైన వివాహితతో చెల్లి అంటూనే లోబర్చుకుని అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నాడు. ఇక జాబ్ ఇప్పిస్తామంటూ పలుమార్లు ఆమె పైన అత్యాచారాన్ని ఒడిగట్టాడు. ఇక ఇదే క్రమంలో మహిళ త్రివేణి రాంబాబు ఏకాంతంగా ఉన్న సమయంలో త్రివేణి భర్త నాగేంద్రబాబు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. ఇక ఖమ్మం సిపి సునీల్ దత్ కు ఫిర్యాదు మేరకు కానిస్టేబుల్ రాంబాబు సహాయక త్రివేణి పైన ఖానాపురం పోలీసులు కేసు నమోదు చేశారు.